హాయ్ హలో, అందరు మంచిగా ఉన్నారు కదా? నేను మీ బిర్యానీ శ్రీకాంత్. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి. ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో, దానికి సంబంధించిన ప్రాసెస్ ఎలా ఉంటుంది, దాని మేకింగ్ ఎలా ఉంటుంది. ఇది ఒక మనకు రెండు నెలల నుంచి మూడు నెలల వరకు ఆగే చికెన్ పచ్చడిను ఈరోజు మంచి స్పైసీతోని చేసి పెడతా అన్న. ఇంట్లో తినూరు ఇంత పప్పుచారు గిప్చారు ఉన్నాయని సైడ్ కింద మామిడికాయ పచ్చడి కాకుండా చికెన్ పచ్చడి కూడా అప్పుడప్పుడు తినూరి, బాగుంటది. అది ఎలా చేసుడు, ఎలా దాని రెసిపీస్ ఏముంటాయి అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నా. మనం ఈరోజు చేసే చికెన్ పచ్చడి కేజీ క్వాంటిటీతోని నేను చేసి చూపిస్తున్నా. ఫ్రెష్గా చికెన్ని కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ లేకుండా దాన్ని అందులో తీసి దానిలో అన్ని తేమ శాతం ఉండద్దు, వాటర్ అలాగే తీసేటట్టు పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు ఈ కడాయిలో లైట్గా ఆయిల్ పోసుకున్నా, కొంచెం అంతా ఒక వన్ స్పూన్ అంటే ఒక చెంచాడు నూనె పోసుకున్నా. ఈ సైజులో మనకు పీస్ క్వాంటిటీ ఈ సైజులో తీసుకుంటే బాగుంటది పచ్చడకు, పెద్ద కాకుండా చిన్న కాకుండా ఈ సైజు తీసుకుంటే బాగుంటది. ఒక రెండు చెంచాల పసుపు, ఈ పసుపు ఒక రెండు చెంచాల పసుపు వేసుకొని దీన్ని మళ్ళొక్క నిమిషం కలుపుకోవాలి. ముక్క మంచిగా మనం గట్టిగా అయ్యేదాకా, కొంచెం ఎర్రగా అయ్యేదాకా దీన్ని ఇట్లా కలుపుకుంటూ ఉండాలి ఒక ఐదు నిమిషాల దాకా. ఇంకా నీళ్ళు ఏమంటే అది పదనంతా వెళ్ళిపోతుంది అన్నట్టు. వాటర్ డ్రై అయిపోయినాయి. ఒక వంద గ్రాముల ఆయిల్ వస్తుంది. ఈ ఆయిల్లో మంచిగా రెడ్గా వచ్చేటట్టు గోలించుకోవాలి. ఈ పెనము మనం పెట్టుకున్నటువంటి ఏదైతే కడాయి ఉందో ఆ కడాయి అనేది అడగంటుతుంది కాబట్టి నూనె పోసుకుంటే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేద్దాం. ఒక ఐదు నిమిషాలు పడుతుంది. మెల్లమెల్లగా కలుపుకోవాలి. పచ్చడి పెట్టుకోవాలంటే ఓపిక కావాలి. మరి మామిడికాయ పచ్చడి పెడితే ఎట్లా ఒప్పుకుంటుందో చికెన్ పచ్చడి కూడా అట్లా ఓపిక కావాలి. ఇట్లా మనకు ఎంత ఎర్రగా అయినా చూసిరా, ఇట్లా మంచి ఎర్రగా కాల్చుకోవాలి. బాగా మారుతుంది మరి చూసుకోర్రి. ఇక్కడ ఆఫీసర్ కలుపుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఎర్ర అయినా నేను బౌల్ ఎత్తుకుంటున్నా, ఆయిల్ లేకుండా ఇవన్నీ బౌల్లోకి వేసుకున్నా. గల్లర గల్లర అంటాను. ఒక పెనం పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, మెంతులు, సాయిజీర, లవంగ, ఇలాచి, పట్ట, అట్లనే ధనియాలు, వీటన్నిటిని నేను మిక్సీ పట్టుకున్నా. ఇలా పౌడరు కొంచెం మెత్త పౌడర్ వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది. మన ఓన్ ఓన్ మేకింగ్ అయితేనే పచ్చడి అనేది చాలా రోజుల వరకు ఆగుతుంది. ఇట్లా మెత్త పౌడర్ వేసుకొని నేను ఒక పక్కకు పెట్టుకుంటున్నా. మనం ఇందాక చికెన్ వేయించుకున్నాం కల్లా కొంచెం నూనె మిగులుతుంది చూసినావా, దాంతో ఇప్పుడు ఈ పచ్చడిని మనం పోపు పెట్టే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్గా ఆ మిగిలిన నూనె అనేది వేస్ట్ చేయకూడదు. నూనె బరా బరాబర్ పని చేస్తుంది.
నూనె గోలిన తర్వాత, వేగిన తర్వాత, నూనె కాలిన తర్వాత ఎల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు తాలింపు అంటే మీకు ఎరికే ఎల్లిపాయలు మంచి గోలేదాకా కలుపుకోవాలి, ఎర్రగయ్యేదాకా. ఎల్లిపాయలు తాలింపు మంచిగా అయింది. ఇప్పుడు దీంట్లో ఒక రెండు చెంచాలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు చెంచాలు వేసుకోవాలి. ఇది నేను ఓన్గా ప్రిపరేషన్ చేసుకున్న అక్కలు ముక్కలు మంచిగా. అల్లం మంచిగా గోలింది. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల కారపొడి, ఉప్పు కలిపింది. ఇది మూడు నుంచి నాలుగు వేసుకోవచ్చు. కొంచెం స్పైసీ కాబట్టి, పచ్చడి కాబట్టి కొంచెం స్పైసీ కాబట్టి ఒక స్పూన్ ఎక్కువ వేసుకుంటున్నా. ఏదైతే మనం ఇందాక ప్రిపరేషన్ చేసుకున్న మసాలా ఉంది కదా, ధనియాలు, సాయిజీరా, పట్ట, లవంగాలు, ఆవాలు, జీలకర్ర వేసి పెట్టుకున్న పౌడరు ఒక నాలుగైదు స్పూన్లు ఇది వేసుకుందాం. మంచిగా కలుపుకున్నాం కదా. దీంట్లో కొన్ని నేను ఐదు నిమ్మకాయలు ఐదు నిమ్మకాయల రసం దీంట్లో పోసి ఇట్లా కలిపేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా, ఒక చెంచాడు. ఎందుకంటే మనం చికెన్ కొలిచేటప్పుడు అలా మనం ఒక రెండు చెంచాలు వేసుకున్నాం కాబట్టి ఒక చెంచా వేసుకున్నాం. ఇప్పుడు మనం ఏదైతే వేంపుకొని పక్క పెట్టిన చికెన్ ముక్కలు ఉన్నాయా అవి గ్రేవీలో వేద్దాం. ఇలా మంచిగా కలుపుకోవాలి పచ్చడి. ఆహా వాసన కలుపుతుంది, ఊరుతుంది. దీన్ని ఒక రెండు రోజులు ఒక కంటైనర్లో వేసుకొని నాన పక్కన పెట్టుకుంటే మంచిగా ఊరుతుంది, సూపర్ ఉంటుంది. కొంచెం వేసుకుంటే సూపర్ టేస్ట్ సెట్ అయిపోతుంది. ఇక ఫైనల్గా మనకు పచ్చడి అయిపోయింది. దీన్ని ఒక కంటైనర్లోకి ఎత్తుకుంటున్నా. బాబా అసలు మంచి పప్పుచారో గిప్షారో సైడ్కి పెట్టుకొని ఈ రెండు ముక్కలు వేసుకుంటే పది రోజులు తినచ్చు మంచిగా. కొంచెం ఊరాల ఇది వేడి వేడి మనకు చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక రెండు రోజులు మంచిగా మాగబెడితే కొంచెం మంచి ముక్క మెత్తగా మంచిగా గ్రేవీ వస్తుంది. ఇప్పుడు వరకు చాలు. ఆయిల్ కూడా మంచిగా పోసుకోవాలి, ఎక్కువ తక్కువ ఆయిల్ పోయాలి, అయితేనే పచ్చడి ఆగుతుంది. ఇప్పుడు దీన్ని ఎట్లుందో టేస్ట్ చేసి చూద్దాం. ఆగుతలేదు నాకు ఉబ్బు. ఇట్లా రెండు రోజులు ఉంచుకోమని చెప్పినాను. కొంచెం రెండు ముక్కలు టేస్ట్ ఎట్లుందో, ఉప్పు కారం ఎంత సరిపోయింది లేదా అనేది చూద్దాం. కొంచెం కలుపుకుంటేనే మీకు ఇంత అన్నానికి సరిపోతుంది. రెండు ముక్కలు వేసుకుంటే ఈ ఇంట్లో పచ్చడి స్టోరేజ్ పెట్టుకుంటే మంచిగా తినచ్చు. చూద్దాం.
పోలే అదిరి పోలే అన్నట్టున్నది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంట్లో పప్పుచారు కానీ మామిడికాయ పచ్చళ్ళు ఇట్లా వేసుకుంటాం పప్పులో, అట్లా ఈ పచ్చడి కొంచెం వేసుకుంటే సెట్ అయిపోతుంది. మీరు ఈ వీడియో చూసినాక, మీరు ట్రై చేసినాక నచ్చితే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Bye.